ఇవాళ నేను శనక్కాయ పప్పులు ఉంటలు చేస్తాను. ఇవి మిడిల్ మంట మీద వేయించుకోవాలి బాగా. కిలో పప్పులు హాఫ్ వేయించుతున్నాను, హాఫ్ తర్వాత వేయించుతాను పాకం పప్పుకి. ఇవి వేయించి బాగా పొట్టు అంతా తీసేసి కొంచెం కచ్చిపిచ్చిగా మిక్సీకి వేసి పట్టుకుందాం. ఇలా పప్పులన్నీ పొట్టు తీసి పొడి మాదిరి కొంచెం కచ్చిపిచ్చిగా కొట్టి పెట్టుకోవాలి. అలాగే బెల్లం కూడా మెత్తగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పాకు పడదాం. చిన్న మంటలో ఒక 3 స్పూన్స్ నెయ్యి వేద్దాం. నెయ్యి కాగింది కదా, ఇప్పుడు ఇందులోనే బెల్లం వేసి పాకు వచ్చే వరకు కలుపుకుందాం. ఇది కరగడం స్టార్ట్ అయింది. పూర్తిగా కరిగేంత వరకు వెయిట్ చేద్దాం. ఓకే, ఇది పాకు వచ్చేసింది. ఇప్పుడు ఇదంతా వేసి బాగా కలుపుకొని ఈ నెయ్యి పూసిన ప్లేట్లకి పప్పు ఈ విధంగా రెడీ అయిపోయింది. చల్లారిన తర్వాత ఇట్లా ముక్కలు వచ్చేసాయి.